Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి చికెన్ కబాబు చేసుకుందామండి. ఫ్రెండ్స్, అరటి ఆకులో చికెను, పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపోయేంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, నిమ్మకాయ రసం, కొంచెం నూనె, ఇవన్నీ వేసుకొని మంచిగా ముక్కలకి మసాలాలు అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, ఇదంతా మంచిగా పట్టాలి. మసాలా మొత్తం ముక్కలకు మంచిగా పట్టేదాకా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టాలి. అలా కలుపుకొని ఇలా మన దగ్గర చపాతీ పెంకు ఉంటుంది కదా, దాని మీద ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ మొత్తం అరటాకుతో సహా అలా పెట్టేసి దాని మీద మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత తిప్పేయాలి ఆకుని. పది నిమిషాలకు ఒకసారి తిప్పేస్తూ ఉండాలి. అలా తిప్పేస్తూ ఉంటే మంచిగా కాలుతుందండి. ఇలా తిప్పేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు తిప్పేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన చికెన్ కబాబ్ రెడీ అండి. చాలా టేస్టీ ఉంటుందండి. కాకపోతే మనం నిమ్మకాయ కలుపుకుంటాం కాబట్టి ఒక పది పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ముక్కకు మంచిగా మసాలా మొత్తం పడుతుందండి. ఇలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.